మన విశ్వక్సేన్ తమ్ముడు నటించిన మెకానిక్ రాకీ అనే సినిమా ఈరోజు రిలీజ్ అయింది. ఈ సినిమా చూసినంతసేపు బాగానే ఉంది, కానీ ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం చాలా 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 ఓవర్ డ్రాప్స్ ఉన్నాయి. సో అండ్ విశ్వక్ సింగ్ చేసిన ప్రమోషన్స్ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే తన సినిమాలో ఎంత ఉంటే అంత చెప్పడం వల్ల కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుని నాలాంటి వాళ్ళు అందరూ చూస్తారు. అట్లా చూసినట్టయితే చాలా చాలా డిసప్పాయింట్ చేసింది. బేసికలీ ఫస్ట్ హాఫ్ అయితే ఫుల్ డిసప్పాయింట్ చేసింది. ఇంకా కథ విషయానికి వస్తే రాకేష్ అలియాస్ రాకీ విశ్వక్సేన్ చదువు సరిగ్గా అబ్బక తన తాత తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన గ్యారేజీ బాధ్యతలు చూసుకుంటూ ఉంటాడు. అయితే ఆ గ్యారేజీ మీద ఉన్న స్థలం మీద రంకిరెడ్డి, ఇందులో కూడా సునీలే అండి విలను, అనే గూండా కన్ను పడుతుంది. తన మనుషుల్ని పంపించి గ్యారేజీ ఖాళీ చేయించాలని చూస్తాడు. కానీ రాకీ అడ్డుపడతాడు. అయినా రంకిరెడ్డి ప్రయత్నాలు ఆగవు. ఈలోపు రాకీ తండ్రి చనిపోతాడు. తండ్రి కోరిక మేరకు ఎలాగైనా సరే గ్యారేజీ కాపాడుకోవాలని రాకీ విశ్వ ప్రయత్నం చేస్తాడు. మరి తన ప్రయత్నం ఫలించిందా, రంకిరెడ్డితో అతడి పోరాటం ఎక్కడి దాకా వెళ్ళిందనే ప్రశ్నకు తెల మీదే చూడాలి. సో చెప్తే కథ చాలా రొటీన్గా సింపుల్గా ఉన్నట్టు మీకు అనిపిస్తుంది కదండి, కానీ కాదు. ఇదంతా ఫస్ట్ హాఫ్లో ఇది ఒక చిన్న సింపుల్ కథలాగా అనిపిస్తుంది, కానీ సెకండ్ హాఫ్లో కథలోని మలుపులు కానీ, కథలోని ఫ్లోలు కానీ, కథలోని ట్విస్టులు కానీ ఒక రేంజ్లో ఉన్నాయి. అది మనం ఎక్స్పెక్ట్ చేయము. సో అదంతా చెప్తే మీకు సినిమా మీద ఇంట్రెస్ట్ పోద్ది కాబట్టి అవన్నీ నేను చెప్పట్లేదు. సో సెకండ్ హాఫ్ సినిమాని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. సో పోకిరి లెవెల్ ట్విస్టులు ఉన్నాయి ఇంకా చెప్పాలంటే. ఇంకా హీరోయిన్గా చేసిన ఆ అమ్మాయి పేరేంటి, మీనాక్షి చౌదరి. ఆ అమ్మాయి చూడడానికి అందంగా ఉండిద్ది, కానీ అన్ని సినిమాల్లాగా ఈ సినిమాలో కూడా తనకి ఏమీ పెద్దగా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే ఇవ్వలేదు. ఇంకొక హీరోయిన్గా చేసిన శ్రద్ధా శ్రీనాథ్ కథ, I mean ఆ అమ్మాయి క్యారెక్టర్ ఈ సినిమాకి హైలైట్. ఆ అమ్మాయి వల్ల కథలో చాలా చేంజెస్ వస్తాయి. ఒక రకంగా ఫస్ట్ హాఫ్ అంతా ఈ అమ్మాయి ఎందుకురా బాబు అనుకుని ఫీల్ అయ్యారు మనం. సెకండ్ హాఫ్లో ఆ అమ్మాయి క్యారెక్టర్, ఆ అమ్మాయి ఇచ్చే ట్విస్టులు చూసి అయితే షాక్ అవుతాము. ఇంకా మన విశ్వక్సేన్ గారు అయితే ఎప్పటిలాగే ఎనర్జీతో రెచ్చిపోయాడు. నాకు తెలిసి ఇప్పుడు ఎనర్జిక్ స్టార్ మన రవితేజ గారిని మళ్ళీ మన విశ్వక్సేన్లో అయితే నేను చూసుకుంటాను. తన యాక్టింగ్ కానీ తన ఎనర్జీ కానీ ఆ లెవెల్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా సినిమాలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ హాఫ్ చూసాక చాలామంది వెళ్ళిపోతున్నారు, అబ్బా ఏంట్రా బాబు అని చెప్పేసి. కానీ అసలు కథ అంతా సెకండ్ హాఫ్లోనే ఉంది. ఫస్ట్ హాఫ్ని మరీ ఇంత స్లోగా ఇంత రొటీన్గా కాకుండా కొంచెం ఏదైనా కొత్తగా ట్రై చేస్తుంటే సినిమా అయితే ఒక రేంజ్ హిట్ అయ్యేది, అది పక్కా చెప్పగలను నేను. సో సినిమాలో ఉన్న పాటలు అయితే ఓకే, సో సోసోగా ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది. అండ్ మన మెకానిక్ రాకీ అయితే మన దస్కా ధమ్కి విశ్వక్సేన్ కోరుకున్నంత పెద్ద హిట్ ఇస్తుందంటే డౌట్ అండి. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ భరించగలిగి సెకండ్ హాఫ్లో కూర్చుంటే ఖచ్చితంగా మూవీని ఎంజాయ్ చేస్తారు. కానీ వచ్చిన ప్రాబ్లం వల్ల ఫస్ట్ హాఫ్లోనే చాలా మంది లేచి వెళ్ళిపోతున్నారు, అదే వచ్చిన ప్రాబ్లం. సో టెక్నికల్గా కూడా మూవీ చాలా బాగుంది అండ్ ఖర్చు కూడా బాగానే పెడుతున్నారు విశ్వక్సేన్ సినిమాలకి. సో తన ఫ్యాన్స్ అండ్ మౌత్ టాక్ బాగా స్ప్రెడ్ అయితే ఆటోమేటిక్గా సినిమా అనేది ఎక్కేస్తుంది. సో అదండి మ్యాటరు. అదండి మ్యాటరు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.